Hi friends, welcome to V J M Vibes. ఈరోజు గోంగూర ఎండుమిర్చి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఒక కట్ట గోంగూరని కడిగి తీసుకొని దానిలో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎనిమిది ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ధనియాలు ఒక టీ స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వేయించుకున్న ఎండుమిర్చి ధనియాలు రోట్లో వేసుకోవాలి. అలాగే కొంచెం కళ్ళుప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా నూరుకోవాలి. ఈ విధంగా పొడిగా నూరుకున్న తర్వాత ఉడికించుకున్న గోంగూరను అందులో వేసి నూరుకోవాలి. వెల్లుల్లి ఒకటి పూర్తిగా తీసుకొని అందులో వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని నూరుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ అయ్యాక వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా నూరుకున్న గోంగూరని డైరెక్ట్గా అయినా వాడుకోవచ్చు, లేదా తాలింపు అయినా పెట్టుకొని వాడుకోవచ్చు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. నూరుకున్న గోంగూరని ఈ తాలింపులో వేసుకోవాలి.
తాలింపులో వేసుకున్న గోంగూరని ఇలా కలుపుకోవాలి. గోంగూర ఎండుమిర్చి పచ్చడి రెడీ. Thanks for watching.